Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, వ్లాగ్స్ ఎందుకు పెట్టట్లేదు అమూల్య అని. కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల పెట్టలేదు అంతే, అంతకుమించి రీజన్ ఏం లేదు. ఈరోజైతే నేను మీకు మంచి వ్లాగ్ పెట్టేస్తున్నాను, చూసేసేయండి. మార్నింగ్ వచ్చేసి ఈరోజు ఆకుకూర పప్పు చేస్తున్నాను. ఆకు ఎప్పుడు కూడా అంటే తోటకూరనే కాదు, ఏవైనా సరే ఆకులు ఇలాగే క్లీనింగ్ అనేది చేస్తాను. కొంచెం సాల్ట్ వేసి వాటర్లో ఆకులు నానపెట్టి బాగా కడిగిన తర్వాత వాటిని మళ్ళీ ఒకసారి కడిగేసి ఇలా సన్నగా చాప్ చేసుకొని ఇంకా వంట అయితే చేస్తాను అన్నమాట. ఈరోజు ఆకుకూర పప్పు చేస్తున్నాను, కందిపప్పు. ఆకుకూరతోటి అంటే తోటకూర, పులగూర చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటా. ఈరోజైతే పప్పు కావాలి మా వాళ్ళకి. పప్పులుసన్నా లేకపోతే పప్పు చారన్నా, ఆకుకూర పప్పు ఒక్క పూటకు తినడానికి చాలా ఎక్కువ ఇష్టపడతాం. ఇంకా ఓట్స్ నానపెట్టాను. ఇది లవ్లీ వేసిన డ్రాయింగ్ అండి, పెయింటింగ్. సో ఎంత బాగా వేసిందో కదా, నిజంగా తనకి ఎంత ఇష్టమో. నిన్న ఇది డ్రాయింగ్ వేస్తుండే, నేనేమో ఆర్డర్స్ ప్యాకింగ్లో బిజీగా ఉండే, చూపించలేదని చెప్పి అలిగిందన్నమాట. అందుకోసం అని చెప్పి ఈరోజు మార్నింగే చూపిస్తున్నాను, హ్యాపీగా ఫీల్ అవుతుందని. ఒకవేళ మీకు పెయింటింగ్ నచ్చితే కామెంట్స్ ఇవ్వండి, లవ్లీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎవ్రీ టైం చెప్పినట్లే, అంటే మనం పిల్లలకి అలా మోటివేషన్స్ ఇస్తూ అలాగే మంచి మంచి కామెంట్స్ మనం కాంప్లిమెంట్ ఇస్తే వాళ్ళకి మంచి బూస్టప్ లాగా ఉంటుంది, ఇంకా చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా పెరుగుతూ ఉంటుంది కదా. అలా అందుకే నేను ఇస్తూ ఉంటాను ఒక మదర్గా. లవ్లీని ఇష్టపడే వాళ్ళందరూ కూడా ఇవ్వండి, అలా చూస్తుంది తను హ్యాపీగా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బయటకు అడిగేశాను, లవ్లీని లేపాను కదా, ఫస్ట్ లవ్లీని లేపుతాను, తర్వాత లక్కీ అన్నమాట. లేదంటే స్నానం చేయడానికి పోట్లాడుకుంటారు ఇద్దరు. ఈ లోపు బయటకు అడిగేసి వచ్చేసరికి లవ్లీ స్నానం కూడా చేసేసింది. అండ్ ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్, ఇంకా మిక్సీ వేసి ఇచ్చేస్తే లక్కీ తాగేస్తాడన్నమాట జ్యూస్ లాగా. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. వాళ్ళని రెడీ చేయడమే సరిపోతుందండి. ఈరోజు కొరియర్ కవర్స్ అవన్నీ కూడా ప్యాకింగ్ కవర్స్ ఆర్డర్ పెట్టాను, వచ్చాయి. ఈరోజు బట్టలు అయితే కిందే వేసాను, మళ్ళీ పైకి వెళ్ళే పని లేకుండా ఉంటుందని. అంటే చాలా పనులు ఉన్నాయి, ఆ ప్యాకింగ్ కవర్స్ అవన్నీ చూడాలి అందుకని.
ఓయ్ ఓయ్ రిషి, రిషి, ఓ రిషి, ఏంటది? ఏంటది? చెప్పాంటి. ఈ ఈ అమ్మమ్మ, ఆ చెప్పాంటీ.
<laughs> చూసారు కదా రిషి అల్లరి. నాకు వాడితోటి మంచిగా టైం పాస్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా నేను చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఎందుకంటే రోజుకు ఒక్కొక్కటి వేసుకొని ఇంకా వీడియోస్ అన్నీ కూడా చేద్దామని చెప్పేసి. నిజం చెప్పాలంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టేంత ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు నాకు. యూట్యూబ్లో నేను ఆర్డర్స్ అన్నీ అయిపోతున్నాయి. ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్స్ కంటే కూడా యూట్యూబ్లో ఎక్కువ నాకు ఫాలోవర్స్ ఉన్నారు అండ్ నన్ను రెగ్యులర్గా వ్లాగ్స్ చూసేవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ పెడుతున్నాను, ఇన్స్టాగ్రామ్లో కూడా పెడుతున్నాను. ఒకసారి చూడండి, చెక్ చేయండి కావాలనుకున్న వాళ్ళు కొత్త కొత్త కలెక్షన్ అంతా. నెక్స్ట్ వచ్చేసి దానికోసం రెడీ అవ్వడానికి ఆ బ్యాంగిల్స్ అన్నీ కూడా బయట పెట్టాను అన్నమాట. చక్కగా రెడీ అయ్యి మంచిగా శారీస్ చూపిద్దామని. నెక్స్ట్ వచ్చి అవన్నీ నేనే చేసుకున్నామండి. ఇంకా కిచెన్ క్లీనింగ్ ఇవంతా కూడా చేస్తున్నాను. అంటే పిల్లలు వెళ్ళిపోయాక ఈ పనులన్నీ ఫినిష్ చేస్తాను అన్నమాట. కిచెన్ క్లీనింగ్ కానీ, కౌంటర్ టాప్ క్లీనింగ్ కానీ, ఇల్లు తుడుచుకోవడం, మాపగొట్టడం, బట్టలు ఉతకడం ఇవన్నీ. ట్వెల్వ్ కావస్తుంది పని. ఇంకా అంటే టైమ్ ఇప్పటివరకు ఈ పని అయిందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి బియ్యం నానబెడుతున్నాను. ఈ రీసెంట్ టైమ్స్లో అయితే ఇడ్లీ దోశ బ్యాటర్ నానబెట్టట్లేదండి. ఏదో ఒక టిఫిన్ చేస్తున్నాం ఎక్కువగా. రాగి జావా, అలాగే ఓట్స్ తింటున్నాం. లక్కీకి అయితే ఓట్సే ఇస్తున్నాను. అవి కూడా సోకున్ ఓట్స్ అన్నమాట. నానబెట్టి వాటిలన్నీ కూడా డ్రై నట్స్ అన్నీ వేసి ఇచ్చేస్ ఇచ్చేస్తున్నాను. నేను లక్కీ అవే తాగుతున్నాం, అవే తింటున్నాం కూడా. రాగి జావ తాగుతున్నాం అండ్ లేకపోతే రవ్వ దోశ ఇన్స్టాంట్గా ఇట్లాంటివి ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇడ్లీ దోశ నేను నానపెట్టలేదు, గ్రైండర్ పాడైందన్నమాట. ఒక్కసారి రిపేర్కి వస్తే అవి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి.
హలో ఫ్రెండ్స్, ఇప్పటికయ్యాయండి పనులు. కరెక్ట్గా వన్ థర్టీ లేదు వన్ ఫార్టీ కావస్తుంది టైము. ఈరోజు ఇప్పటిదాకా కంటిన్యూగా చేస్తూనే ఉన్నా. అంటే ఇప్పుడు ఫినిష్ అయిపోయిందని చెప్పట్లేదు కంప్లీట్గా, ఇంకా ఉన్నాయి పనులు అయితే. ఈరోజు కొన్ని అడిషనల్గా ఉన్నాయన్నమాట. తినటానికి ఏం లేవు అని చాలా విసుక్కుంటున్నారు అందరూ. పిల్లలు అలానే ఉన్నారు, హరిగారు కూడా అలానే ఉన్నారు, ఏం లేవు తినడానికి, ఏం లేవు తినడానికని. అందుకని చెప్పేసి ఈరోజు నేను గోధుమ పిండితోటి బెల్లం అప్పాలు అండ్ రోజ్ కుకీస్ చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడు వన్ ఫార్టీ అయిపోయింది కాబట్టి ఒకేసారి నేను లంచ్ చేసేసి స్టార్ట్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. లేదనుకుంటే కలిపి పెట్టేస్తే ఎటు అది ఆరడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు తినేసే లోపల ఇవి చక్కగా ఆరిపోతాయి, అప్పుడు చేసేసుకోవచ్చు అని అనుకుంటున్నా. ఏది చేస్తే బెటర్ అంటారు? నాకు తెలిసి ఇది చేసేసి ఇది ఆరే లోపలు ఇది ఆరే లోప నేను తినేయడం మంచిదని నా ఫీలింగ్. అదే బెస్ట్. అదే అనుకున్నారు కదా మీరు కూడా. ఒకవేళ అదే అనుకుని ఉంటే అలాగే చెయ్యి అమూల్య అనుకుంటే కామెంట్ సెక్షన్లో రాయండి.
ఇంక అందుకే సరిగా ఇడ్లీ, దోస వేయట్లేదు. కానీ నానబెట్టాను మిక్సీలోనే రుబ్బేద్దాం అని చెప్పి. ఇంకా ఫైనల్‌గా డిసైడ్ చేసుకున్నాను. ముందు తినేసి తర్వాత ఏదైనా చేద్దామని. అంటే ఆ టైం అంతా కూడా ఎక్కువ టైం తీసుకుంటది కాబట్టి ఆ ప్రాసెస్ అంతా. సరే అని చెప్పేసి పప్పు ఉంది కదా! ఆకుకూర పప్పు దాంట్లోకి ఉప్పు చేప అయితే ఫ్రై చేసుకున్నాను. మేమైతే ఇలాగ ఫ్రై చేస్తామన్నమాట. ఇవి ఆహ్, సావిడాలు అంటారు. మేమైతే తాటాకు చేపలు అంటామండి. ఇంకా ఆకుకూర పప్పు ఉంది. దీంట్లో కొంచెం కారం జల్లేసుకొని, ఇంకా వీటిని ఫ్రై చేసేసుకొని, ఇంకా ఎమ్మీ ఎమ్మీగా ఉంటది లంచ్ తినేసిన తర్వాత రోజ్ కుకీస్ అయితే చేసేస్తున్నానండి. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని, ఈ రోజ్ కుకీ చేసుకునే మౌల్డ్ ఏదైతే ఉందో దాన్ని నీట్‌గా కడిగేసి చెమ్మ లేకుండా తుడుచుకొని, అంటే తడి లేకుండా తుడుచుకొని దాంట్లో పెట్టేసేయాలి. ఒక బౌల్‌లో టూ ఎగ్స్ తీసుకున్నాను. ఈ టూ ఎగ్స్ ఏంటంటే చక్కగా మెల్ట్ అయ్యేంత వరకు మనం చక్కగా మెల్ట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ ఎగ్స్‌తో చేస్తున్నా. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువగా కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు నిండా షుగర్ తీసుకొని ఒక దాంట్లో ఒక రెండు మూడు ఇలాచీ వేసి గ్రైండర్ పట్టేశాను. ఎందుకంటే అప్పుడు ఇలాచీ చక్కగా మనకు గ్రైండ్ అయిపోతుందన్నమాట. ఈ షుగర్ పౌడర్ తీసుకొచ్చి ఎగ్లో వేసి బాగా దీన్ని కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత బాగుంటాయంటే ఈ రోజ్ కుకీస్ చాలా చాలా బాగుంటాయి. నాకైతే ఇష్టం, మా వాళ్ళకు కూడా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఏ బౌల్తో అయితే మనం షుగర్ తీసుకున్నామో అదే బౌల్తో టూ కప్స్ మైదా అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కాచి చల్లార్చుకున్నటువంటి పాలు ఇవి. ఈ పాలైతే కొన్ని యాడ్ చేసుకొని వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఒకసారి బాగా కలుపుకొని ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా బ్యాటర్ అయితే మనం మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఆ మౌల్డ్ బాగా హీట్ అయితేనే ఈ రోజ్ కుకీస్ అనేటివి మంచిగా వస్తాయండి, లేకపోతే అస్సలు రావు. ఇదేంటంటే నాకు ఒక రెండు మూడు వేసేంత వరకు చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి. ఈ మౌల్డ్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటే అండ్ మనకు ఈజీగా ఉంటది. కానీ ఇది కొత్తది, దాంతోపాటు ఎక్కువ రోజులు కూడా నేను దీన్ని యూస్ చేయలేదు కదా, అందుకోసం అని చెప్పి చాలా ఇబ్బంది అయింది నాకు. అలాంటి ఒక సన్నగా పొడవుగా ఉండే కమ్మి లాంటిది ఒకటి తీసుకున్నాను అన్నమాట, రిమూవ్ చేసుకోవడానికి. స్పూన్తో అయితే అంత కష్టంగా ఉంటాయి అందుకని. ఈ మౌల్డ్ బాగా హీట్ అయిన తర్వాత ఈ బ్యాటర్లో ఒకసారి అలా డిప్ చేసి వెంటనే మళ్ళీ ఆయిల్లో పెట్టేసేయాలి. అది ఏంటంటే ఆయిల్లో పెట్టగానే కొంచెం ఇలా డ్యాబ్ చేస్తే అది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అంత ఈజీగా ఏం కాలేదు నాకు, నిజం చెప్తున్నా కదా. కొన్ని అయిన తర్వాత మళ్ళీ మంచిగా వచ్చాయి. అప్పటి వరకు అయితే నేను చాలా ఇబ్బంది పడ్డాను. <laughs> నెక్స్ట్ దాన్ని రొటేట్ చేసుకుంటూ ఒక్కొక్కటే కాల్చుకోవాలి కాబట్టి అందులోనూ నిల్చొని చేశాను కదా, చాలా చాలా టైర్డ్ అయిపోయానండి. అసలు ఎంత టైర్డ్ అయిపోయానో అన్నీ కాల్చేసుకున్నాను. మీకు చూపిస్తాను ఎన్ని కాల్చుకున్నాను ఏంటని. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా కాల్చేసుకుంటూ ఆయిల్ అంతా పోయేలాగా మళ్ళీ వేరే బౌల్లో వేసుకొని, కొంచెం కూడా ఆయిల్ అయితే పీల్చుకోదు మనకు, మొత్తం మంచిగా ఉంటాయన్నమాట.
చూడండి ఎన్ని కాల్చుకున్నానో, కష్టపడి అయితే ఇష్టంతో చేసి పెట్టేశాను ఇవన్నీ కూడా. ఫస్ట్ అయితే ఆ ప్లేట్లో వేసుకొని కొంచెం ఆరిన తర్వాత చాలా క్రిస్పీగా వచ్చేస్తాయండి. అన్నీ కూడా ఇలా ప్లేట్లో నీట్గా ఆర్గనైజ్ చేశాను. ఇక్కడ ఒక ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ అటు సైడ్ పెడుతున్నాను అన్నమాట. ఇంకన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ లాస్ట్ రోజ్ కుకీ అయ్యేంత వరకు కూడా ఈ ఆయిల్లోనే ఈ మౌల్డ్ ఉంచాలన్నమాట. కొంచెం ప్రాసెస్ టైం పడుతుంది కానీ తినడానికి మాత్రం చాలా టేస్ట్ ఉంటాయి. ఎగ్ ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసుకొని మీరు బనానా మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. మిక్సీలో వేసేసి బనానా స్మూత్ పేస్ట్ లాగా చేసి వేసుకోవచ్చు అన్నమాట. అంటే బాగా పండిపోయిన బనానా తీసుకొని చేసుకోవచ్చు. అన్నీ ఇలా ప్రిపేర్ చేశాను. చాలా టైం అయింది. పిల్లలు వచ్చేసారు, హరి కూడా వచ్చేసారు. అండ్ నైట్ కూడా అయిపో వచ్చేసింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే మిక్సీ వేస్తున్నాను. ఇది పట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. వీడియో తీసుకుంటున్నాను, ఆగు.
ఏమో పెట్టుకోండి, మళ్ళీ వాళ్ళు చెప్తారు.
సినిమా పెట్టుకోక్కర్లేదు నువ్వు లైట్లీ. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక సర్ప్రైజ్ పార్సల్ అయితే వచ్చింది. చాలా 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 హ్యాపీ. ఎందుకంటే ఇప్పుడు వరకు అంటే చాలామంది సబ్స్క్రైబర్స్ అడ్రస్ ఇవ్వండి అమూల్య, నా బర్త్డే అప్పుడు కానీ లేకపోతే ఇంకేదన్నా అకేషన్స్ అప్పుడు ఏమన్నా పంపిస్తామని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇప్పటి వరకు ఎవ్వరికి కూడా నేను నా అడ్రస్ ఇవ్వలేదు. కానీ ఫర్ the first time ఒక సిస్టర్కి అడ్రస్ ఇచ్చాను. అంటే కొలాబరేషన్స్కి ఇస్తానులేండి, ఇవ్వను అంటే మళ్ళీ అందరికి ఇవ్వరా అని అడుగుతారు మళ్ళీ, అందుకే చెప్తున్నా డీటెయిల్గా. ఇప్పుడు వరకు ఎవరికి పర్సనల్గా నా అడ్రస్ నేను ఎవరికి ఇచ్చింది లేదు. సో ఇదే ఫస్ట్ టైం హరిత అని చెప్పేసి మన సబ్స్క్రైబర్, తిరుపతిలో ఉంటాను అక్క, మొన్న రీసెంట్గా శారీస్ నేను సేల్ చేస్తున్నాను కదా, అప్పుడు ఇంకా నంబర్ పెట్టాను కాబట్టి ఇంకా కాల్ చేశారన్నమాట మెసేజ్ చేసి, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి మీకోసం నేను లడ్డూలు పంపిస్తాను, అడ్రస్ ఇవ్వండి అక్క అనగానే కొంతసేపు ఆలోచించుకొని అంటే ఇవ్వాలా వద్దా అని సరే అని చెప్పి వద్దని చెప్పి కామ్గా అయిపోయాను అన్నమాట. తను మాత్రం అస్సలు ఒప్పుకోలేదు, లేదు ఇవ్వండి ఇవ్వండి అని ఇంకా అడిగి మరీ తీసుకొని చెప్పిన ప్రకారంగానే మాకు తిరుమల నుంచి లడ్డూలు పంపించారు. ఏమేం పంపించారో నేను ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పుడే అసలు షాపింగ్కి వెళ్ళి వచ్చుండే, జస్ట్ నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి షాపింగ్ ఉందని చెప్పి వెళ్ళామన్నమాట. ఈరోజు ఇంట్లో ఉన్నారు హరిగారు, కిచెన్లో ఉంది. Thank you so much రా నిజంగానే హరిత, ఇది ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటా నేనైతే. ఇది ఓపెన్ ఇప్పుడు మామూలుగా అది టట్టడా పట్టుకో, నేను ఓపెన్ చేస్తాను.
ఏ ఇది వడ, తిరుమల వడ. అయ్యో
జాగ్రత్త జాగ్రత్త.
లడ్డూలు కొంచెం ఇదయ్యాయి. ఇవేమో వేరే లడ్డూలు, ఇదేమో కళ్యాణ్ లడ్డు. ప్యాకింగ్ అయితే ఓపెన్ చేస్తాను. సో ఇదేమో వడ, ఇదేమో కళ్యాణం లడ్డు. దగ్గున్నా జలుబున్నా. ఇవేమో మిగిలిన లడ్డూలు ఫోర్ పంపించారు. బట్ ఏంటంటే ఇవి కొంచెం నలిగిపోయాయి.
బాగుండే లడ్డు చూపించు. ఉమ్.
అయ్యో ఇంకా అన్నీ బా ఒకటేమో ఒక రెండు ఏమో కింద కొంచెం కొంచెం. ఈ లడ్డూలు కొన్ని ఫోర్ పంపించారు. Thank you, thank you Haritha. Camera వెనకాల హరిగారికి నోరు ఊరుతుంది, నా వంక లడ్డు వంకే చూస్తున్నారు, నాకు పెట్టవా అన్నట్టు. పర్లేదు. లవ్లీ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లవ్లీ వచ్చాక నేను మళ్ళీ మీకు చూపిస్తా వీడియో తీసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. తిరుమల లడ్డు అంటే అంత ఇష్టం లవ్లీకి. Thank you so much Haritha. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి ఇంట్లో. నే అంటే నేనే కాదు, అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అంటే లడ్డు పంపించినందుకు కాదు, అంత ప్రేమ చూపించినందుకు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక రోజు వ్లాగ్. అక్కడ ఆ రోజుతో ఆ వ్లాగ్ ఎండ్ చేశాను. ఈరోజు మార్నింగ్ అయితే చిక్కుడుగాయ టమాటా కర్రీ వండేస్తున్నాను. చిక్కుడుగాయలో టమాటాలు ఎక్కువైపోయాయి, కొంచెం హరి ఎక్కువ చాప్ చేశారన్నమాట. మామూలుగా అయితే ఈ మాత్రం హెల్ప్ కూడా ఈ మధ్య ఉండట్లేదులేండి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళిపోతారు కాబట్టి. ఈరోజు ఎందుకో ఉన్నారు కాబట్టి చాప్ చేసి పెట్టారు అంతే. నెక్స్ట్ అందులోనూ ఈరోజు సాటర్డే కాబట్టి.
నెక్స్ట్ ఇంకా చాయ్ పెట్టేస్తున్నాను. కొంచెం అల్లం అయితే వేస్తాను ఈ వింటర్ అంతా కూడా. హరి ఏమో అల్లం వద్దు అంటారు, అందుకే కొంచెం వేసి తనకు తెలియకుండా ఇచ్చేద్దామని అట్లా వేస్తూ ఉంటాను. <clears throat> బీన్స్ టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఈ గిన్నెలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా చక్కగా ఆర్గనైజ్ చేసి పెట్టాలి. ఎవ్రీడే ఉండే పనులే. ఆ గిన్నెలు కడగడం, ఈ గిన్నెలు క్లీన్ చేసుకొని అంటే వెట్ లేకుండా చూసుకొని ఆర్గనైజ్ చేసుకోవడం, ఈ పనులే పనులు. ఈరోజు నేను కూడా చాయ్ తాగుతున్నా హరితో పాటు, నాకు కూడా చాయ్ తాగాలనిపిస్తుందని. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye, take care.